Hi friends, this is Ayub. మీరు చూస్తున్నారు Ayub Vlogs. Friends, మనం ఈ వీడియోలో రైతులకు రాత్రి సమయాల్లో తమ పంటలని అడవి పందుల నుంచి కాపాడుకునే ఎంతో ఉపయోగపడే రీఛార్జ్ అండ్ రొటేటింగ్ ఎల్ఈడి లైట్ని అయితే మనం అన్బాక్సింగ్ చేయబోతున్నాము. ఈ యొక్క రొటేటింగ్ ఎల్ఈడి లైట్ని మనం ఉదయం పూట ఛార్జ్ చేసిన తర్వాత సాయంత్రము 6 నుంచి ఉదయం 6 వరకు అయితే మనము మన పొలాల్లో అమర్చుకున్న తర్వాత రొటేటింగ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చి రైతులకు మామూలుగా ఉపయోగపడే లైటు, రెండో ఆప్షన్ వచ్చి లైటు ఆన్ అయ్యి రొటేటింగ్ అవుతూ ఉంటుంది, మూడో ఆప్షన్ వచ్చి బ్లింక్ అయ్యి ఆను ఆఫ్ అవుతా రొటేటింగ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే అడవి పందులకు మనము రాత్రి సమయాల్లో కాపలా ఉండే భ్రమ అయితే చూపించినట్లయితే అవి మన యొక్క పంట పొలాలను అనేది నాశనం చేయకుండా ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని మనము ఒకసారి ఛార్జ్ చేసిన తర్వాత దాదాపుగా 12 గంటలైతే కంటిన్యూస్గా రొటేట్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి దాన్ని మనం దీన్ని ఛార్జ్ చేసుకోవాలంటే 8 నుంచి 10 గంటలు అయితే మనము ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సాధారణంగా రైతులు వచ్చి రాత్రి సమయాల్లో 7 నుంచి ఉదయం 6 గంటల వరకు అయితే మనకు దీన్ని ఉపయోగించుకోవడం సరిపోతుంది. 6 నుండి 6 వరకు అయినా కూడా 12 గంటలు సరిపోతుంది. ఇది 12 గంటల పైనే వచ్చే అవకాశం ఉంది అది, ఎందుకంటే దీన్ని ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నాను కాబట్టి. ఫ్రెండ్స్, ఈ ఎల్ఈడి రీఛార్జ్ ఎల్ఈడి అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో పందుల నుండి పంట పొలాలని రక్షించడానికి రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే నైట్ అంతా పొగలంతా పనిచేసి మళ్ళా తిరిగి రైతులు రాత్రిపూట మేలుకొని కాపలా కాయాలంటే రైతులకు చాలా కష్టమవుతుంది. దీన్ని మనము మన యొక్క ఏదైతే పంట ఉంటుందో ఆ పంటకు ఆ నడిబొడ్డున సెంటర్లో అయితే మనము ఒక కర్ర సహాయంతో నిలబెట్టుకున్నట్లయితే మనము ఈవినింగ్ టైం సాయంత్రం టైంలో 6 కానీ 7 కానీ వచ్చేసి దీన్ని ఆన్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా రొటేట్ అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. మనము మన యొక్క పంటలలో మధ్య యొక్క భాగంలో అయితే దీన్ని ఫిక్స్ చేసుకోవాలంటుంది. దీనికేం పెద్దగా మనము గుంతలు అవసరం లేదు. ఒక అర్ధ అడుగు అట్లా ఒక 30 సెంటీమీటర్లు లోతు గుంత తీసుకొని ఒక కట్టి సహాయంతో దీన్ని నిలబెట్టుకున్నట్లయితే ఇది సాయంత్రం 6కి ఆన్ చేసినట్లయితే ఉదయం 6 వరకు అయితే రొటేటింగ్ అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇది మనకు అమెజాన్లో 1200 రూపాయలు అయితే మనకు రావడం జరిగింది. ఇంకా హోల్సేల్ మార్కెట్లో అయితే 600 నుంచి 800కే వస్తుంది. అయినా కూడా మనకు చిక్కడం తక్కువ కాబట్టి నేను దీని ఈ వీడియో కింద అయితే నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరైతే పర్చేస్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి కట్టి ఒక 5 అడుగులు మీ యొక్క పొలం యొక్క విస్తీర్ణం బట్టి కట్టి మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక 2 ఎకరాల పొలం అయితే ఒక 3 ఫీట్లు కట్టి అయినా సరిపోతుంది. ఇంకా మీ పొలం యొక్క విస్తీర్ణం బట్టి మీ యొక్క కట్టి అనేది హైట్ ఉండాలి. ఎందుకంటే విస్తీర్ణం పెరిగే కొద్దీ హైట్ పెట్టడం వల్ల మొత్తం అన్ని కార్నర్లకి ఇది రొటేట్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేనైతే దాదాపుగా ఒక 6 ఎకరాలకు సరిపోయేట్టుగా అయితే నేను దీన్ని అయితే అమర్చుకున్నాను. ఇది చాలా ఉపయోగపడింది ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ టైంలో దీన్ని పెట్టేసి వెళ్ళిపోయేసి మార్నింగ్ కలెక్ట్ చేసుకొని తిరిగి రీఛార్జ్ పెట్టినట్లయితే మనకు దాదాపుగా 365 రోజులు ఇది మన యొక్క పంటలను అయితే కాపాడే అవకాశం ఉండాలి. ఈ విధంగా మనం నిలబెట్టుకునేసి ఆ కట్టికి చిన్నపాటి పైపునైతే ముక్కాలించి నీళ్ళ పైపునైతే మనము అరేంజ్ చేసుకున్నట్లయితే స్మూత్గా ఫ్రీగా రొటేట్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. రొటేటింగ్ అయ్యే మధ్యలో ఫస్ట్లో మీరు ఏం చేయాలంటే ఈ కట్టిని మీకు ఎంత దూరం, ఎంత డిస్టెన్స్, ఏ కార్నర్లో పోవాలనేది మీరు అడ్జస్ట్ చేసుకున్నట్లయితే ఈ పంట అయిపోయినంత వరకు, పంటకాలం అనేది 3 నెలల నుంచి 4 నెలలు ఉంటుంది కదా, ఆ పంటకాలానికి అంతా అయితే వస్తుంది ఫ్రెండ్స్. దాదాపుగా ఇటువంటి లైట్ నేను 3-4 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నాకైతే చాలా ఉపయోగపడింది. ఇదే విధంగా ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. అలాగే సోలార్ యొక్క జట్కా మిషన్లు ఉపయోగించుకొని కూడా మన పంట పొలాలని కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. దానికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. నేను ఇంకో పొలానికి కూడా ఒక కొత్త జట్కా మిషన్ అయితే తేవడం జరిగింది. లేటెస్ట్ వర్షన్ అది, చాలా బాగుంది అది. ఇంకా దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.